వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. గీతా జయంతి మహోత్సవం కాకనూరు గ్రామంలో జరగడం చాలా సంతోషం. నిర్వాహకులందరికీ, యజ్ఞ పురోహితులకందరికీ నమస్కరిస్తూ, భక్తులను నమస్కరిస్తూ, భారత యుద్ధం జరుగుతుంటే తుర్క నవాబు భటుని తోలిండట, "देख के आओ भाई, कैसा चल रही है కురుక్షేత్ర, రణరంగం ఎట్లా నడుస్తుంది చూసిరా" అంటే, వాడు చూసి వచ్చి తుర్క నవాబుకి ఏం చెప్తుందంటే, "एक बच्चा, एक बुड्ढा अच्छा है, సోపులు अच्छा है సాబ్" అన్నాడట. అంటే వానికి ఏం అర్థమైందంటే, అర్జునుడు బచ్చా అంటే అర్జునుడు, బుడ్డ అంటే భీష్ముడు, అందరు వేస్ట్ సార్, వాళ్ళిద్దరే ఓకే అన్నాడు. ఇప్పుడు అర్జునుడు వచ్చిపోయిండు ఇంతకుముందు మీదికి. అట్లా నిజంగా 44 మంది మన భజన పోటీలో వచ్చిన విద్యార్థులు ఒక సిగ్గుచేటండి మన హిందువులకు. నిజంగా చెప్తున్నా, నాకు అర్థమైంది అది. నిర్వాహకులకు ఉన్నాం నేను, కృష్ణన్న, బోధరంగయ్య స్వామి, మేము మా టీంలో 22 మంది, 20 మందికి మాకు ఇచ్చారు, మిగతా సారులంతా నిర్వహిస్తే అందులో ముస్లిం అమ్మాయి ఫస్ట్ వచ్చింది, మా బ్యాచ్లోనే ఉన్నది అమ్మాయి. 105 మార్కులు వచ్చినాయండి అమ్మాయికి. నేను 35 చేసిన, అన్న 35, రంగయ్య స్వామి 35. ఇట్లా దీర్ఘము, ఒత్తు, విసర్గ ఏది ఇంకా వదలకుండా చదివిందండి. మనకు ఏం పుట్టిందని నాకు ఒకటి ఆలోచన వచ్చింది. మన పిల్లలకి ఏం పుట్టింది, మన హిందువులకి ఏమైంది, మన పంతులకి ఏమైంది? సో అందరిది బాధ్యత, పంతులని కాకుండా మన ఇంట్లో తల్లిదండ్రుల బాధ్యత, ప్రతి ఒక్కరిది బాధ్యత తీసుకొని ఎంతో కష్టమైన నష్టమైన మనం ఒక బాధ్యత. మన భజన పోటీలు సార్ కూడా ఉన్నారు, షాద్‌నగర్లో భజన పోటీలు అయితే ఆ భజన నిర్వహణ జరిగితే పోయినాము. ఆడ ఒక ఆయన ప్రమాణం చేయించింది, సార్ ప్రమాణం చేయించినాం. ప్రతి ఊర్లో భజన కార్యక్రమం చేయండి, లేని ఊర్లో ప్రమాణం చేయండి, ప్రమాణం చేసి శివుని మీద ప్రమాణం చేయించింది కన్నా, మీ కన్నాని. నిజంగా మనం ఎందుకు మర్చిపోతున్నామండి మన సంప్రదాయాన్ని మనంతా మర్చిపోతున్నాం. ఒక సినిమాలో చూసిన భారత యుద్ధం మనం చూడలేదు. రాయబారంలో వస్తాడు ఆయన, అన్న జగదీశ్వర స్వామి నమస్కారం. పండుకుంటే అర్జునుడు పోయి, దుర్యోధనుడు పోయి నెత్తికాడ కూర్చుంటే అర్జునుడు పోయి 18 సెకండ్లు, 18 నిమిషాలు కాళ్ళకాడ కూర్చుంటాడు. కాళ్ళకాడ కూర్చుంటే ఆయన లేచి అర్జునుడు చూస్తాడని మనం సినిమాలంతా చూస్తాం. మరి అదే సినిమాలల్లా 18 నిమిషాలు అర్జునుడు కృష్ణుడి కాళ్ళకాడ కూర్చుంటే, భారత యుద్ధంలా, కురుక్షేత్ర యుద్ధంలా 18 రోజులు ఎవరి కాళ్ళకాడ కూర్చున్నాడండి కృష్ణుడు?
అర్జున్ కాళ్ళ.
అర్జునుడి కాళ్ళ.
18 నిమిషాలు ఆయన అక్కడ కూర్చుంటే 18 రోజులు ఆయన కాళ్ళకాడ ఈయన కూర్చున్నాడు. రథసారథి, నేను ఆయుధము పట్టి ధరింపను, నేను ఏమి పని చేయనయ్యా అని ఒక రథసారథి చేస్తా అంటే ఆ దుర్మార్గుడు ఆ దుర్యోధనుడు, అరే ఈ కృష్ణునితో నాకేం పనిరా, నువ్వు నాకు అసలు వద్దు, నీ 10,000 అక్షరులంతా సైన్యము నాకు కావాలి, నీ ఒకవేళ నా తను నేను పని చేస్తావు అంటే ఆయన భగవంతుని కనుక్కోలే. అట్లనే మన హిందువుల పరిస్థితి కూడా అట్లే అయిపోయింది. అప్పుడు ఆ దుర్యోధన అంటే దుర్యోధన, మనమే దుర్యోధన అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఇద్దరు తపస్సు చేస్తుంటారు. టైం అయిపోతే చెప్పండి. ఈ ఊరైనా నేను అంటే మా ఊరు రెండు వెల్జాల గుట్టాల మీద.